హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొన్ని కంపెనీస్ అయితే జాబ్స్ అయితే ఉన్నాయి. సో దగ్గర దగ్గర మీకు ఒక 7 కంపెనీలు అయితే జాబ్స్ అయితే ఉన్నాయి. ఇంక్లూడింగ్ సెక్యూరిటీ జాబ్స్ కూడా గురించి కూడా మీకు చెప్పాను. అలాగే కొన్ని రామ్కే ప్లేస్మెంట్స్ అయితే ఉన్నాయి. అలాగే టెక్ మహీంద్రా, హ్యుందాయ్ ఇలాగా మంచి మంచి కంపెనీలు అయితే జాబ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి వీడియోని క్లియర్గా చూడండి, మీకైతే అర్థమవుతుంది. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో కింద ఫోన్ నెంబర్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఫోన్ నెంబర్స్కి ఫోన్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకుని అయితే ఇంటికి అయితే వెళ్ళవచ్చు. సో ఈరోజు శనివారం, రేపు ఆదివారం కాబట్టి సో మండేకి అయితే మీరు ప్రిపేర్ అయితే అవ్వచ్చు. ఇంకా కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. అది ఈరోజు ఈవినింగ్ అయితే ఇంకో వీడియో చేస్తాను. లెంత్ ఎక్కువ అవడం వల్ల అయితే నేను కొన్ని ఈ వీడియో చేస్తాను, మరికొన్ని అయితే వేరే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అందరూ చూడండి, ఎలిజిబిలిటీ ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు.
ఫస్ట్ వన్ చూద్దాం. CADMAX Education Trust. We are hiring apprenticeship trainee for leading aerospace company. Qualification డిప్లొమాలో mechanical, అలాగే ఐటీలో వచ్చి ఫిట్టర్, టర్నర్, మెషినిస్ట్. శాలరీ వచ్చి మీకు 70,500 చెప్తున్నారు నుంచి మీకు 19.500 వరకు అయితే చెప్తున్నారు. బెనిఫిట్ చూస్తే ఫ్రీ క్యాబ్ ఉంటుంది, అలాగే ఫ్రీ ఫుడ్ ఉంటుంది. లొకేషన్ బెంగళూరు, బెంగళూరు దేవనహల్లి, కర్ణాటక 562135. ఇక్కడ క్యూఆర్ కోడ్ కూడా ఉంది, స్కాన్ చేసి మీరు రిజిస్టర్ అయితే అవ్వగలరు. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Alorica walk-in interviews at HR Layout Sector 6, Process Associate, fresher 3.3 lakhs per annum including variable pay ఉంటుంది. అలాగే ఎక్స్పీరియన్స్ అంటే వాళ్ళకి వచ్చి 3.92 lakhs per annum ఉంటుంది, ఇంక్లూడింగ్ వేరియబుల్ పే ఉంటుంది. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ని ఉండాలి. రొటేషన్ షిఫ్ట్స్ అయితే మీకు అందుబాటులో ఉంటాయి. అలాగే వీక్ ఆఫ్స్ అయితే ఉంటాయి. థర్స్డే అండ్ ఫ్రైడే డ్రైవ్ చేస్తారు. అలాగే 10 ప్రొఫైల్స్ అందుబాటులో ఉన్నాయి. Charges applicable. Only interested candidates DM. Phone number చూడొచ్చు 9494074083. Confirm closing. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం చేయమంటున్నారు. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Tech Mahindra WFH hiring chat support Tera Beauty role chat support customer queries చేయాల్సి ఉంటుంది. 100% remote, rotational shifts and week offs ఉంటాయి. శాలరీ వచ్చి మీకు ఫ్రెషర్స్కి వచ్చి 17K in hand ఉంటుంది. అలాగే ఎక్స్పీరియన్స్ 1+ ఇయర్స్ ఉన్న వాళ్ళకైతే 19K in hand అయితే ఇస్తారు. అదేవిధంగా మీకు 23K వరకు అయితే ఇస్తారు. ఓకేనా, ఎలిజిబిలిటీ వచ్చి ఎనీ డిగ్రీ 2022-25 వరకు అయితే పాస్ అయ్యి ఉండాలి. అలాగే must have laptop plus stable internet. Limited slots, apply fast. Phone number చూడొచ్చు 9494074083. Only genuine candidates, no time pass అని చెప్తున్నారు. గమనించండి, ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే చేయండి. అలాగే ఇంకోటి చూద్దాం.
Capgemini SAP MM hiring, role SAP MM, experience 6 months నుంచి 3 ఇయర్స్ వరకు ఉండొచ్చు ఎనీ డొమైన్లో, ఓకేనా? అలాగే ప్యాకేజ్ వచ్చి 5.8 lakhs per annum నుండి 5.5 lakhs per annum వరకు అయితే ఉంటుందన్నమాట. అంటే నియర్ బై మీకు 25K వరకు అయితే బోనస్ కూడా లభిస్తుంది ఇయర్లీ. లొకేషన్ పాన్ ఇండియాలో ఉంటుంది, ఇంక్లూడింగ్ బెంగళూరు అండ్ ముంబైలో కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎలిజిబుల్ చూస్తే బీటెక్ 2021 నుంచి 2024 వరకు అయితే పాస్వర్డ్స్ ఓన్లీ. అలాగే నోటీస్ పీరియడ్ వచ్చి ఇమీడియట్, మ్యాక్సిమం 30 డేస్ చేయాల్సి ఉంటుంది. Process all virtual interviews attend అవ్వాలి. రిజిస్ట్రేషన్ ఫస్ట్ పాయింట్. సెకండ్ వచ్చి ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మీకు టెక్ ఇంటర్వ్యూ ఉంటుంది. అలాగే ఫోర్త్, ఫిఫ్త్ ఆప్షన్ అయితే మీరు సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది, గమనించగలరు. ఓన్లీ ఫైవ్ ప్రొఫైల్స్ నీడెడ్, ఓకేనా? 9494074083కి అయితే మీరు చేయొచ్చు. వీళ్ళు కొంచెం కమిషన్ అయితే పుచ్చుకుంటారు, గమనించండి. ఇంకా నెక్స్ట్ చూద్దాం. HP immediate hiring, role associate quality analyst, experience వచ్చి ఫ్రెషర్స్ అయినా పర్వాలేదు. అలాగే ఎలిజిబిలిటీ వచ్చి 23 నుంచి 25 వరకు అయితే పాస్వర్డ్స్ అయి ఉండాలి. సిటీస్ వచ్చి up to 4.9 lakhs per annum. Location వచ్చి బెంగళూరు, చెన్నై, హైదరాబాద్లో ఉంటుంది. మోడ్ వచ్చి WFO interview ఉంటుంది. అలాగే విర్చువల్ ఇంటర్వ్యూ ఉంటుంది. ప్రాసెస్ డ్యూరేషన్ వచ్చి 20 డేస్ అయితే కంప్లీట్ అయిపోవాలి. రిక్వైర్మెంట్ వచ్చి గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. Apply now, eligible interested, 9494074083. ఇవన్నీ రామ్కే ప్లేస్మెంట్స్లో అయితే ఇస్తున్నారు. ఇంకా నెక్స్ట్ చూద్దాం. Dear all, urgent vacancy, Hyundai Engineering Plastics India Private Limited, position quality control trainee, number of vacancies two ఉన్నాయి. Position production trainee, number of vacancies two ఉన్నాయి. Gender male, qualification 10th, 12th, ITI, diploma and BE qualification తీసుకుంటారు. శాలరీ వచ్చి 17.5K చెప్తున్నారు. అలాగే క్యాబ్ ఫెసిలిటీ ఉంటుంది. Available up to Uthukottai for three shifts ఉంటుంది. అండ్ అంబత్తూరుకి వచ్చి జనరల్ షిఫ్ట్ ఉంటుంది. Transport, food and uniform free of cost అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. Location number 1350 Thespia Drive, Mopidipalli village, Sri City, AP 517646. Mail చూస్తే kpvishal@hyundai-ep.in. Kindly forward resume to above mail ID. ఇక్కడ ఫోన్ నెంబర్ లేదు, ఓన్లీ మెయిల్కి మాత్రమే మీరు చేయాల్సి ఉంటుంది మీ డీటెయిల్స్. ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. Wanted security guards, duty 12 hours, salary 23,000. Company name వచ్చి, సారీ, కంపెనీ నేమ్ వచ్చి టిల్ హెల్త్ కేర్. కన్స్ట్రక్షన్ సైట్లో చేయాల్సి ఉంటుంది. Location Sri City. Contact G4S Security, 9676168282, అలాగే 8121011627. ఎవరికైతే సెక్యూరిటీ జాబ్స్ కావాలో వాళ్ళైతే ఫోన్ చేసి కనుక్కొని వెళ్ళవచ్చు ఇమీడియట్గా. ఇంకా నెక్స్ట్ చూద్దాం. Join Apollo Tyres.
Machine operator production చేయాల్సి ఉంటుంది. Location Sri City Tada. Onboarding date వచ్చి 3rd September 2025. Attractive stipend packages ITI క్యాండిడేట్స్కి అయితే చూద్దాం. ఫస్ట్ ఇయర్కి వచ్చి మీకు 15.5 అని చెప్తున్నారు. ప్లస్ రివార్డ్స్ వచ్చి అప్ టు 8.5 ఇస్తారు. అది ఇయర్లీ బోనస్ అనమాట. సెకండ్ ఇయర్ వచ్చి మీకు 16.5 థౌసండ్ ఇస్తారు. ప్లస్ రివార్డ్ వచ్చి మీకు 11,000 వరకు. అలాగే థర్డ్ ఇయర్ వచ్చి మీకు 17K ఇస్తారు శాలరీ. రివార్డ్స్ మీకు అప్ టు 13.5 వరకు అయితే ఇస్తారు. అలాగే డిప్లొమా వాళ్ళకి వచ్చి, డిగ్రీ వాళ్ళకి వచ్చి ఫస్ట్ వన్ ఇయర్ వచ్చి 16.500 వచ్చి శాలరీ, రివార్డ్స్ వచ్చి అప్ టు 8,500. అలాగే సెకండ్ ఇయర్లో వచ్చి మీకు 7,000 ఇస్తారు. థర్డ్ ఇయర్ వచ్చి మీకు 18,000 ఇస్తారు. పక్కనే మీకు రివార్డ్స్ పాయింట్స్ కూడా చూపిస్తున్నారు. ఇది ఇయర్లీ బోనస్ అనమాట. ఇందులోనే మీకు బెనిఫిట్స్ చూస్తే సబ్సిడైజ్డ్ క్యాంటీన్, అలాగే ఫ్రీ యూనిఫామ్ అండ్ షూస్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. అలాగే సబ్సిడైజ్డ్ ట్రాన్స్ఫర్ చెప్తున్నారు, అది కూడా గమనించండి. Hostel and food free for 3 months అంట. Then subsidised ఉంటుంది. On the job training and skills development, career growth opportunities. 9677763779.